హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనకు మిరపలో వచ్చేసి ప్రధానంగా ఎర్ర నల్లి, దాంతోపాటు ఈ నల్లి సమస్య అనేది చాలా చోట్ల కూడా చాలా ఎక్కువగా ఉంది మిత్రులు. దానికి సంబంధించి నల్లి, దాంతోపాటు ఈ నల్ల తామర పురుగులని ఉధృతిని తగ్గించుకోవడానికి మనకు బెస్ట్ 5 కాంబినేషన్స్ మిత్రులారా. ఈ బెస్ట్ 5 కాంబినేషన్స్ కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిరపలో వచ్చేసి నల్లి ఉధృతి అనేది కంప్లీట్గా కూడా 100కు 100% కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంది మిత్రులారా. అలాంటి మందులు ఒక 5 కాంబినేషన్స్ అనేవి మీకు తెలియజేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఈ టెక్నికల్స్ కాకుండా మీకు తెలిసిన ఏమన్నా టెక్నికల్స్ కాంబినేషన్స్ ఏమన్నా ఉంటే కనుక రైతులు కామెంట్లో తెలియజేయండి. చాలా మంది రైతు సోదరులకి కూడా యూజ్ అవుతుంది మిత్రులారా. ఇక వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే పిఐ కంపెనీ వాళ్ళది కీఫెన్ అనమాట. కీఫెన్ దాంతో పాటు పాస్మేట్ అనమాట. ఇవి రెండు కూడా చాలా చక్కని బెస్ట్ కాంబినేషన్స్ మిత్రులారా. ఇవి రెండు కాంబినేషన్స్ కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే నల్లిని అనేది 100కు 100% నివారించుకోవచ్చు. దాంతోపాటు పురుగును నివారించుకోవచ్చు, దోమను కూడా మనం నివారించుకోవడానికి అవకాశం ఉంది మిత్రులారా. కీఫెన్లో ఉన్న టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే టోల్ఫిన్ ఫ్రైడ్ వచ్చేసి 15% లో ఉంటుంది. దాంతోపాటు ఫాస్ఫేట్లో వచ్చేసి మనకి ఇథియాన్ వచ్చేసి 15% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది మిత్రులారా. ఇవి రెండు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మొక్కలు అనేవి ఆకులు అనేవి కిందకు ముడుచుకుపోయినా లేకపోతే మనకి పై ముడుతున్నా సరే వీటిని అనేది కంప్లీట్గా కూడా నివారించుకోవడంతో పాటు పాస్మేట్ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకు మొక్కకు మెత్తదనం కూడా రావడం కూడా జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ఎకరానికి వచ్చేసి కీఫెన్ వచ్చేసి 400 ml, పాస్మేట్ వచ్చేసి 400 ml, ఇవి రెండు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో నల్లి నివారించుకోవచ్చు. దాంతోపాటు ఈ తామర పురుగు మనకి నల్ల తామర పురుగులను ఉధృతిని కూడా తగ్గించుకొని మిరపలో మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే మనం ఈ కెమికల్సే మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఏంటంటే ఇన్సెక్టిసైడ్ స్ప్రే చేస్తే కొంతవరకు మొక్క అనేది ఆకు అనేది ముదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇవి స్ప్రే చేసేటప్పుడు మనకు గ్రోత్ టానిక్స్ కానీ, ఫ్లవర్ బూస్టర్స్ కానీ, అంటే మనకి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ కానీ, లేకపోతే మనకి ఇషాబీన్ కానీ, క్రాప్ మ్యాక్స్ కానీ, లేకపోతే విల్వుడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ కానీ, ఇట్లా చాలా రకాల మనకి గ్రోత్ ప్రమోటర్స్, ఫ్లవర్ బూస్టర్స్ మనకి అందుబాటులో ఉన్నాయి మిత్రులారా. వాటితో అయినా స్ప్రే చేసుకోండి. లేదు అనుకుంటే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అయినా 999 కానీ, లేకపోతే 13045 కానీ, 2828 అని గ్రోమోర్ వాళ్ళది ఇన్స్టా అని చెప్పి మనకి మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. ఇలాంటివి మీరు కంప్లీట్ ఇలాంటి వాటిని కూడా కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మీరు కాంబినేషన్స్ స్ప్రే చేసుకుంటే ఉపయోగం ఉండదు, మొక్క అనేది హార్డ్ అవుతుంది అనమాట. కాబట్టి ఇలాంటి గ్రోత్ ప్రమోటర్స్ కానీ ఫ్లవర్ బూస్టర్స్లో కానీ యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోండి. ఈ కీఫెన్ పాస్మేట్తో వచ్చేసి మనకి ఏరిస్ కంపెనీ వాళ్ళది మ్యారినో అని దొరుకుతుంది. ఎకరానికి 400 ml మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఈ విధంగా ఒక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే సుమిటోమో కంపెనీ వాళ్ళది పోర్షన్ అనే మందు అనేది లాస్ట్ ఇయర్ మార్కెట్లోకి లాంచ్ చేయడం జరిగింది మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఎర్రనల్లి యొక్క అన్ని స్టేజెస్ ని కంప్లీట్ గా కూడా నివారించడం కూడా జరుగుతుంది మిత్రులారా. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ఇటాక్సిజోల్ అనే టెక్నికల్ 6% లో ఉంటుంది. దాంతోపాటు అబాసిన్ వచ్చేసి అబామెక్టిన్ వచ్చేసి మనకి 1.5లో మనకి అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇవి రెండు టెక్నికల్స్ కలిగి ఉండడం వల్ల మనకి ఎర్రనల్లి యొక్క అడల్ట్స్ గుడ్డు దశ నుంచి లార్వా దశ, పెద్ద దశ, అంటే వాటి పెట్టిన గుడ్డు దశలో నెక్స్ట్ స్టేజెస్ని కూడా క్లియర్ చేయడంతో పాటు మనకి కంప్లీట్గా కూడా నల్లి యొక్క ఉధృతిని తగ్గించడంలో ఉపయోగపడుతుంది మిత్రులారా. కాబట్టి ఈ పోర్షన్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఎర్రనల్లి యొక్క ఉధృతిని తగ్గించుకొని అసలు కంప్లీట్గా కూడా మనం తగ్గించుకోవచ్చు అనమాట. మీకు కింద ముడుతున్నట్లయితే కంప్లీట్గా కూడా నివారించుకోవచ్చు. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే ఇవి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ కానీ లేకపోతే గ్రోత్ ప్రమోటర్స్ కానీ స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సుమిటోమో కంపెనీ వాళ్ళది బోర్నియో అనే మందు ఉంది మిత్రులారా. ఈ బోర్నియోలో కూడా టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ఇటాక్సిజోల్ వచ్చేసి 10% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది మిత్రులారా. ఇది కూడా మనకి ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 120 ml మనం ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు నల్లి ఉధృతి మీకు ఎక్కువగా ఉన్నట్లయితే క్రిస్టల్ సైన్స్ వాళ్ళది అబాసిన్ అని చెప్పి మనకి మందు అందుబాటులో ఉందన్నమాట. క్రిస్టల్ సైన్స్ వాళ్ళది అబాసిన్ వచ్చేసి ఎకరానికి 250 ml, దాంతోపాటు బోర్నియో వచ్చేసి ఎకరానికి వచ్చేసి 120 నుంచి 140 ml దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. నల్లి యొక్క అన్ని స్టేజెస్ని కూడా కంప్లీట్గా కూడా నివారించుకోవచ్చు. ఈ విధంగా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఇవి 3 స్ప్రేయింగ్స్ అనమాట. కీఫెను, పాస్మేటు ఒకటి బెస్ట్ కాంబినేషన్. లేదు అనుకుంటే పోర్షన్ వచ్చేసి మనం ఎకరానికి వచ్చేసి 180 ml spray చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బోర్నియోతో పాటు క్రిస్టల్ సైన్స్ వాళ్ళది అబాసిన్, ఇవి రెండు టెక్నికల్స్ కలిపి మనం అంటే ఇవి రెండు మందులు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే నల్లి యొక్క ఉధృతిని 100కు 100% కూడా ఎర్ర నల్లిని దాంతో పాటు వాటి పెట్టిన గుడ్డు దశను కూడా కంప్లీట్గా లార్వా దశను కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే తామర పురుగు, దాంతోపాటు ఈ నల్ల తామర పురుగు, అంతేకాకుండా మనకు దోమని నివారించుకోవడానికి ఒక రెండు రకాల మందులు మీకు తెలియజేస్తాం మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే బేర్ కంపెనీ వాళ్ళది movento energy అనే మందు ఉంది మిత్రులారా. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఇది 2-వే ఇన్సెక్టిసైడ్ మిత్రులారా. దీని లోపల రెండు రకాల ఇన్సెక్టిసైడ్స్ ఉంటాయి అనమాట. స్పైరోటెట్రోమిట్ వచ్చేసి 11.01, దాంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి 11.01 ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. ఇది మనం మొక్క మీద స్ప్రే చేసిన వెంటనే కూడా మొక్క యొక్క అన్ని భాగాల్లోకి చొచ్చుకుపోయి రూట్ టు షూట్ అనమాట. అంటే మనం పైన నుంచి స్ప్రే చేసినట్లయితే మొక్క యొక్క అన్ని వేరు వ్యవస్థ దాకా కూడా మందిని చేరుకుపోయి నల్లి కానీ తామర పురుగు కానీ ఈ దోమలు కానీ ఎక్కడ దాగి ఉన్నా సరే వాటిని అంతా కూడా సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 250 ml ఖచ్చితంగా కూడా ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటాయి. అంతేకాకుండా మొక్క కొంత మెత్తదనం కూడా రావడం జరుగుతుంది. దీంతో మనం అగ్రిప్రో కానీ బయోవిటా కానీ ఇషాబీన్ కానీ క్రాప్ మ్యాక్స్ కానీ మీకు ఏ అందుబాటులో ఉంటే అవి దీని కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బేర్ కంపెనీ వాళ్ళది జంప్ అని ఉంది మనకు అందుబాటులో. జంప్లో ఉన్న టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే మనకి పిప్రోనిల్ వచ్చేసి 80% ఉంది మిత్రులారా. ఎందుకంటే ఈ పిప్రోనిల్ అనేది తామర పురుగు, నల్ల తామర పురుగు ఉధృతిని అనేది కంప్లీట్గా కూడా నివారించడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ఈ పిప్రోనిల్ వచ్చేసి ఈ జంప్ను వచ్చేసి మనం ప్రతి ఎకరానికి వచ్చేసి 40 గ్రాములు, దాంతోపాటు దాంతోపాటు జంపుతో పాటు మనం 3 రకాల మందులు చెప్తాను. ఈ 3 రకాల్లో మీకు ఏం అందుబాటులో ఉంటే అవి తీసుకొని జంప్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మూమెంటో ఓడి తీసుకోండి. మూమెంటో ఓడి, జంపు రెండు బెస్ట్ కాంబినేషన్స్ అనమాట. మూమెంటో ఓడి వచ్చేసి 250 ml, jump వచ్చేసి 40 గ్రాములు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మూమెంటో ఓడిలో వచ్చేసి స్పైరోటెట్రోమిట్ అనే టెక్నికల్ ఉంటుంది. ఒకవేళ మూమెంటో ఓడి స్ప్రే చేసిన రైతులు జంపుతో పాటు abacin వచ్చేసి క్రిస్టల్ సైన్స్ వాళ్ళది abacin వచ్చేసి అబామెక్టిన్ వచ్చేసి 1.9 ఈసీ కాంబినేషన్లో ఉంటుందన్నమాట. ఇవి రెండు కూడా కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జంపుతో పాటు ఓబ్రాన్ అనమాట. ఈ ఓబ్రాన్ కాంబినేషన్స్ లో కూడా కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు, తామర పురుగు నివారించుకోవచ్చు, నల్లిని నివారించుకోవచ్చు, దోమను నివారించుకోవచ్చు. ఈ విధంగా చెప్పాలంటే మిరప పంటను ఆశించి అన్ని రకాల సికింగ్ పెట్స్ ని సమర్థవంతంగా నివారించడం కూడా జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా జంపును ఈ మూడిట్లో మీకు ఏం అందుబాటులో ఉంటే అవి తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటను ఆశించి అన్ని రకాల రసం పీల్చే పురుగులతో పాటు మనం నల్లిని, తామర పురుగును కూడా నివారించుకోవడం జరుగుతుంది మిత్రులారా. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే వైరస్ అనమాట. చాలా మంది రైతు సోదరులు వైరస్ సమస్యతోటి చాలా ఏరియాల్లో కూడా ఇబ్బందులు పడుతున్నారు అనమాట. వైరస్ కి సంబంధించి మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేయించాం అనమాట. జైష్వాల్ ప్రభు ఈ మందు స్ప్రే చేసిన వెంటనే కూడా వైరస్ అనేది ముందు పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా స్పాట్ లో కంట్రోల్ చేస్తుంది. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 250 ml dose అనమాట. ఇది స్ప్రే చేసిన వెంటనే కూడా వైరస్ పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా స్పాట్ లో కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా మనకి ఎంతలా పురుగైనా సరే పురుగును నివారిస్తుంది, దోమను నివారిస్తుంది మిత్రులారా. దీన్ని మనం స్ప్రే చేసిన 5th day నుంచి ఒక 30% వైరస్ వచ్చిన చెట్టుకు కూడా అక్కడి నుంచి అది మెత్తబడిపోయి అక్కడి నుంచి వచ్చే ఎగురులు అనేవి చిట్టుగులు రావడం కూడా జరుగుతుంది మిత్రులారా. ఎందుకంటే మనం ఒక మందు చెప్పాము, ఏమన్నా మనం చెప్పామంటే అది 100కు 100% రిజల్ట్స్ ఉంటేనే మనం రైతులకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మనం మనకున్న అనుభవం, మనం తోటి రైతుల దగ్గర ఇన్ఫర్మేషన్, మన మా క్రాప్లో మేము స్ప్రే చేసిన మందులు వాటిని ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని మీకు తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మనం ఏదైనా మందు చెప్పామంటే 100కు 100% అనేది ఆ మందు అనేది పనిచేయడం జరుగుతుంది. కాబట్టి జైష్వాల్ ప్రో అనేది చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. చాలా మంది రైతులు సోదరుల చేత స్ప్రే చేయించాము. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అన్ని ప్రాంతాల్లో కూడా స్ప్రే చేశారు. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా చూడని రైతులు షార్ట్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి మిత్రులారా. ఈ విధంగా కానీ మనం మిరపలో స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకు మిరపలో తామర పురుగు, దాంతోపాటు మనకి ఎక్కువ అసలు కంప్లీట్గా లద్దె పురుగు కానీ, దాంతోపాటు శనగపచ్చ పురుగు కానీ, పచ్చ పురుగు కానీ ఇలాంటి పురుగులు ఉన్నట్లయితే ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలంటే అనేది మరొక వీడియోలో మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. మందులు తెలియని రైతులు ఎవరు ఉన్నట్లయితే ఈ వీడియోలో చూసి వాళ్ళకి అందుబాటులో ఉన్న మందులు తెచ్చుకొని స్ప్రే చేసుకోగలుగుతారు మిత్రులారా. Thank you, thank you very much.